మాజీ మంత్రి కొడాలి నాని విషయంలో కూటమి ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో అన్న చర్చ నడుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అరెస్టు ఉంటుందని పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. కానీ ఏడాది అవుతున్నా ఇంతవరకు ఆయన అరెస్టు జరగలేదు. వల్లభనేని వంశీమోహన్ అరెస్టు తర్వాత నెక్స్ట్ కొడాలి నానిదేనని తెగ ప్రచారం నడిచింది. అయితే ఇంతలో కొడాలి నాని అస్వస్థతకు గురయ్యారు. గుండెపోటుతో ఆసుపత్రిలో చేరారు. ఆయనకు బైపాస్ సర్జరీ కూడా జరిగింది. దీంతో ఆయన ఆరోగ్యం విషమంగానే ఉందని, బయటకు ఇప్పట్లో రారని తెగ హడావిడి నడిచింది. కానీ ఆయన ఉన్న పలంగా పెళ్లి రిసెప్షన్లో కనిపించేసరికి ఏదో జరుగుతుందన్న అనుమానాలు బలపడ్డాయి. ఓ పెళ్లి వేడుకల్లో కనిపించిన కొడాలి నాని ఆరోగ్యంగా కనిపించారు. దీంతో ఆయన కేసులను మరింత ముందుకు తీసుకెళ్లి అరెస్టు చేసే సమయం ఆసన్నమైందని అంతా భావించారు. అయితే ఇంతలోనే కొడాలి క్యాంపు నుంచి ఒక వార్త బయటకొచ్చింది. కొడాలి అంత యాక్టివ్గా లేరని, ఓ మిత్రుడి ఇంట్లో పెళ్లికి తప్పనిసరిగా హాజరు కావాల్సి వచ్చిందని, ఆయన ఎవరినీ కలవడం లేదని సమాచారం పంపారు. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కొడాలి నాని ఎక్కువ మందిని కలవడం లేదు. ఆయన అమెరికా వెళ్లేందుకు ప్రణాళికలు వేస్తున్నట్లుగా వెలుగులోకి వచ్చింది. దీంతో పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అయితే అప్పుడే కొడాలి నాని పెళ్లి వేడుకల్లో ప్రత్యక్షమయ్యారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆయనను కలిసేందుకు ప్రయత్నించారు. కానీ ఎవరినీ కలిసే ఛాన్స్ ఇవ్వడం లేదు. కలిస్తే ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఉన్నందున ఎవరూ రావద్దని సూచిస్తున్నారు. వాస్తవానికి వల్లభనేని వంశీమోహన్ తర్వాత అరెస్టు కొడాలి నానిదేనని టాక్ నడిచింది. గుండె నొప్పి ఆపరేషన్తో కూటమి ప్రభుత్వం ఆగిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో కొడాలి నాని విడిచిపెట్టవద్దని సగటు tdp అభిమాని కోరుకుంటున్నారు. చూడాలి మరి కొడాలి నాని విషయంలో కూటమి ప్రభుత్వం ఎలా ముందుకు వెళుతుందో.